మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చీమగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువనే ఈ మాటలు తీసుకొని మీ ఎద్దుకు వచ్చి ఉన్నాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకొని ఊపిరిని, జీవాన్ని, ఆరోగ్యాన్ని ఇచ్చి ఆయన మాటలు వినగలిగే భాగ్యం ఇచ్చిన దేవునికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి వందనాలు తెలియచేసుకుంటూ ఈరోజు వాగ్దానపూర్వకంగా మనం మాట ఏ మాటల చేతైతే మన హృదయం దేవుడు వెలిగించాలనుకుంటున్నాడో ఒక్కసారి మనం ధ్యానం చేసుకోగలిగితే, దేవుని పిల్లలు చూడగలిగితే, నెహెమ్యా గ్రంథము తొమ్మిదో అధ్యాయము ముప్పై ఒకటో వచనములో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లరా, నిజముగాను కృపా కనికరము కలిగిన దేవుడు అన్నాడు. నిజముగా భూమి మీద తండ్రి మేము బ్రతుకుతున్నామంటే, మేము జీవిస్తున్నామంటే కృపా కనికరము కలిగిన దేవుడు మాకు తోడుగున్నావు కనుక మేము బ్రతుకుతున్నామని రాయబడింది దేవుని పిల్లలు. అంటే దేవుడంట నిజముగా కృప కలిగిన వాడంట, కనికరము కలిగిన వాడై దేవుడై ఉన్నాడంట. కనుక ఎంతమంది అయితే దేవుని వలన కృప, దేవుని కృప కనికరము కనుగొనలేక దేవుణ్ణి విడిచి చీకటిలో నివసిస్తున్నారో వారంతా కూడా కృపా కనికరము కలిగిన దేవుని దగ్గరకు వచ్చి ఆయన కనికరం చొప్పున, కృప చొప్పున రక్షణ పొందేవారుగా ఉండునట్లు మనం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, చీమగలిగిన మా పరలోకపు తండ్రి, నువ్వు కృపా కనికరము కలిగిన దేవుడు అని మేము నమ్ముతున్నాం, ఆచరిస్తున్నాం, పాటిస్తున్నాం. నీ వలన కృప, దయ, కనికరం మేము పొందుతున్నాం తండ్రి. ఎంతమంది అయితే నువ్వు కృపా కనికరం కలిగిన దేవుడు అని కనుగొనలేక చీకటిలో, దుష్టుడి యొక్క ఆధీనంలో, ఇహలోక సంబంధమైన శక్తుల చేత బంధింపబడి ఉన్నారు, అట్టి వారికి విడుదల కలుగు చేసి యేసు రకనామములు వారు రక్షణ పొందినట్లు కృప చూపి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.